నా పేరు బండి వెంకటేశ్వర్లు, యానాది సంఘాల సమైక్యత. నేడు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసినట్టయితే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి యానాదులు ఎవరో కూడా అభివృద్ధి చెందలేదు. మారుమూల గ్రామాల్లో చూస్తే వెళ్ళాలంటే ఒక స్కూటర్ మీద వెళ్ళాలన్నా కానీ ఆ గ్రామాలకి గంట సేపు పడుతుంది. అంటే రోడ్లు ఏ విధంగా ఉన్నాయంటే ఎక్కడెక్కడ గుంటల్లో నిండిపోయి అక్కడ ఎక్కడైనా సరే ఎవరైనా సరే అనారోగ్యం పాలైనా సరే ఆసుపత్రికి తరలించాలన్నా ఆ గుంటల్లో రావాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతూ ప్రాణాలు కోల్పోతున్నారు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు లేనిపోని ఈ యువతనంతా కూడా చెడగొడుతూ డ్రగ్స్ మాఫియా దందా చేస్తూ యువతను కూడా చెడగొడుతుంది. అదేవిధంగా ఎస్టీలకు కార్పొరేషన్ సంస్థ ఏర్పాటు చేస్తానని చెప్పి, ఎస్టీ కార్పొరేషన్ సంస్థ ఏర్పాటు చేస్తానని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా నెరవేర్చలేదు. అదే జగన్మోహన్ రెడ్డి మేము అడుగుతున్నాం, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, జనాలకు నువ్వు ఆశ పెడతావా, జనాలకు మభ్య పెడతావా, ఇచ్చిన హామీలు ఎందుకు నువ్వు నెరవేర్చట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి తథ్యం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, గిరిజనులందరూ కూడా నీ పరిపాలన చూశారు. గిరిజనులందరూ కూడా మూకుమ్మడిగా ఒకటై సంఘాలన్నీ కూడా ఏదైతే జనసేన, భారతీయ జనతా పార్టీ, telugu desam paRTY మూడు కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డాయో ఆ కూటమి తరపున కూడా గిరిజన సంఘాలందరూ కూడా మద్దతుగా నిలబడి ప్రచారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. ఈ దీనిలో ఈ కూటమిలో జగన్మోహన్ రెడ్డికి ఓటమి తప్పదు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం వదిలి పారిపోక కూడా తప్పదు. అదేవిధంగా గిరిజనులు చాలా నష్టపోతున్నారు. ఉద్యోగాలు అన్నారు, ఉపాధులు అన్నారు. గిరిజనులకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి పథకాలు కూడా అందలేదు.
ముందుగా ఈ విలేకరుల సమావేశం ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు అనుముల వంశీకృష్ణ, ఆదివాసీ మేధావుల వేదిక రాష్ట్ర అధ్యక్షుని. అలానే మూడు కేశవ నాయక్ గారు, లంబాడి హక్కుల ఐక్య సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు, యానా సంఘాల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు బండి వెంకటేశ్వర్లు గారు. మేము రాష్ట్ర వ్యాప్తంగా 15 గిరిజన సంఘాలు కలిసి ఆదివాసీ మేధావుల వేదికగా మరి ఆవిర్భావం జరిగి రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘాల మద్దతు కూటమికే అని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ మరి పని విభజన చేసుకొని మరి మేము ఈ వెస్ట్ నియోజకవర్గంలో గత 15 రోజులుగా పనిచేస్తూ ఉన్నాం. భవానీపురం, ఏకలవ్య నగరు, ఊర్మిళ నగరు, నాలుగు స్తంభాల సెంటరు, లంబాడిపేట తదితర ప్రాంతాల్లో గిరిజనులు కాలనీలను పర్యటించి గిరిజనులకు జరుగుతున్న అన్యాయాన్ని, దోపిడీని, వివక్షని వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో మేము అధికారంలోకి వస్తే ఎరుకలు యానాదుల తెగలకి ప్రత్యేక ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మరిచారు. అలానే ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. 56 ప్రభుత్వ సలహాదారులు ఒక్కరికి కూడా గిరిజనులకి ఇవ్వలేదు. జీవో నెంబర్ 24 తీసుకొచ్చి ప్రభుత్వ రంగ సంస్థల్లో నామినేట్ పదవుల్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక తన సామాజిక వర్గానికి పెద్దపీట వేసి గిరిజనులకు ఆర్థిక, సామాజిక, రాజకీయంగా వెనుకబాటు గురేటువంటి గిరిజనులు విస్మరించారనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. అలానే 58 శాసన మండలి సభ్యుల్లో మొన్నటి వరకు కూడా ఒక్కళ్ళకు కూడా అవకాశం ఇవ్వలేదు. శాసనం కూర్చునే కుర్చీ కాడ కులం లేదయ్యా, నీటి కాడ, కూటి కాడ, చివరికి శ్మశాన వాటిక కాటి కాడ కూడా కులం ఉంది, కూర్చునే కుర్చీ కాడ కులం ఎందుకు లేదు? మరి సామాజిక, రాజకీయ, ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి గిరిజనులకు మరి మాకు రిజర్వేషన్ కింద శాసనసభలో మాదిరి రిజర్వేషన్ శాసన మండలిలో ఉంటే మాకు ఒక నలుగురికి గిరిజనులకు అవకాశం వస్తుంది. మైదాన ప్రాంత గిరిజనుల కట్ట చట్టసభల్లో అసలు అవకాశమే లేదు, మాకు అవకాశం కల్పించమని చెప్తే ఒక్కరికి కూడా అవకాశం కల్పించకుండా మమ్మల్ని దోపిడీ చేసినటువంటి పరిస్థితి మరి జగన్మోహన్ రెడ్డిది. అంతేకాదు, జీవో నంబర్ 24ను విస్మరించి 48 ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ రంగ సంస్థల్లో నామినేట్ పదవుల్లో రూరల్ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి 48 ప్రభుత్వ శాఖల్లో ఎక్కడా కూడా గిరిజనులకు అవకాశమే కల్పించలేదు. అలానే జీవో నెంబర్ 3ను సుప్రీంకోర్టు కొట్టేస్తే పునరుద్ధరించాల్సినటువంటి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఆ ఊసే వెత్తకుండా గిరిజనులకు మరి ఉపాధి ఉద్యోగాలకు దూరం చేసినటువంటి పరిస్థితి వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. అలానే 97 జీవో రద్దు చేయండి, బాక్సైట్ తవ్వకాలు ఆపండి అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేస్తే పోరాటాల ఫలితం రద్దు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దొడ్డిదారున లాటరైట్ తవ్వడం కోసం మళ్ళీ 87 జీవోని తీసుకొచ్చి మరి దోపిడీ చేస్తే ఏజెన్సీ ప్రాంతం, అటవీ ప్రాంతాన్ని కూడా మరి తన గనులను తవ్వి పర్యావరణాన్ని దెబ్బతీసి ఆదివాలను అక్కడి నుంచి మరి తరలించడానికి ఒక కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఉంది. అంతేకాదు, కడప కంపెనీలకు సంబంధించినటువంటి పవర్ ప్రాజెక్టులకి ఏజెన్సీ ప్రాంతంలో అవకాశాలు మరి అనుమతులు ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచి పర్యావరణ దెబ్బతీసేలాగా చూస్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఏజెన్సీలో ఉంది. అందుకే ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం అధికారులు వచ్చిన తర్వాత మాకేమీ గిరిజనులకు ఈ రాష్ట్రంలో ఒరిగిందేమీ లేదు. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ అలానే బీజేపీ జనసేన కూటమి ఏదైతే మరి మూడు కూటమిగా చేరి ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తాం, జీవో నెంబరు పునరుద్ధరిస్తాం, రంపచోడవరం ప్రత్యేక జిల్లాను చేసి గిరిజన యొక్క అస్తిత్వాన్ని కాపాడుతాం, గిరిజనులకు ప్రత్యేక డిఎస్సిని ఏర్పాటు చేస్తామని అర్హులైన ప్రతి గిరిజన కుటుంబానికి ఆ టౌన్లో రెండు సెంట్ల స్థలము, అలానే గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్ల స్థలము, ఇళ్ల స్థలాలు ఇచ్చి వారికి ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తామని చెప్పేసి హామీ ఏదైతే ఇచ్చిందో చదువుకునే ప్రతి విద్యార్థికి ఏటా 15,000 రూపాయలు మరి జమ చేస్తామని అకౌంట్లో, నిరుద్యోగులు నెలకు 3,000 జీవన భృతి కల్పిస్తామని చెప్పి, ప్రతి మహిళకు 1,500 మరి నెలకు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే ఉందో, వృద్ధులకు నెలకి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో కూటమి తరపున చేస్తున్నారో మేము దానికి సంపూర్ణంగా మేము సంతృప్తి చెందుతా ఉన్నాం. ఆ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన సంఘాల మాట్లాడుకొని మా గిరిజన సంఘాల మద్దతు మరి కూటమికి అని చెప్పేసి అందులో భాగంగానే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మరి నిల్చున్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సుజనా చౌదరి గారికి మా మద్దతును ప్రకటిస్తూ, మరి ఈ పశ్చిమ ప్రాంతంలో మరి అనగాని వర్గాలైనటువంటి ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, ముస్లిం మైనార్టీ సోదరులు మరి మెజార్టీగా ఉన్నారు. వాళ్ళు బతుకులు మారాలంటే ఒక పారిశ్రామికవేత్త అయినటువంటి, ఒక ఇంజనీర్ చదువుకున్నటువంటి ఒక ప్రజల పట్ల మరి చట్టసభల్లో ప్రజల యొక్క అవసరాలు తెలిసినటువంటి, వాళ్ళ ఆకాంక్షలు తెలిసినటువంటి వ్యక్తి సుజనా చౌదరి గారికి కమలం గుర్తుపై ఓటేసి గెలిపించినట్లయితే ఈ పశ్చిమ ప్రాంతాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఈ యొక్క పరిశ్రమలను ఏర్పాటు చేసి ఉపాధి కల్పించి పేద నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పి మేము నమ్ముతా ఉన్నాం. అందుకే గిరిజన సంఘాలుగా మేము సుజనా చౌదరి గారికి మద్దతు తెలియజేస్తున్నాం అని కమలం గుర్తుపై ఓట్లేసి గెలిపించాలని గిరిజన ప్రజలకు పిలుపునిస్తున్నాం.
నా పేరు మూడు కేశవ నాయకు, లంబాడి హక్కుల ఐక్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు. అదేవిధంగా మేధావుల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు అనుముల వంశీకృష్ణ గారు, హైకోర్టు న్యాయవాది, యానాది సమైక్య అధ్యక్షులు బండి వెంకటేశ్వర గారు, మా సంఘాల అన్ని సంఘాలు కలిపి గిరిజన సంఘాలతో టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా గిరిజనులకు ఏమాత్రము లబ్ధి చేకూర్చకుండా ఉన్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూళ్ళు కూడా తొలగించేసి, అదేవిధంగా విదేశీ విద్యను కూడా తొలగించేసి, నిరుద్యోగ ఉపాధి లేదు, విద్య లేదు, ఉద్యోగ అవకాశాలు లేకోకుండా రోడ్డున కూలి పనులు చేసుకుంటూ ఇప్పటికీ జీవన బతుకుతున్నారు. మీరు ఒక్కసారి గమనిస్తే ఈ రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ ఇల్లు లేని ప్రాంతాలు చాలా ఉన్నాయి. రోడ్డు లేదు, విద్య లేదు, విద్యుత్ లేదు, వైద్యం లేదు. ఎక్కడైతే అవన్నీ మామూలుగా వాళ్ళ ఛానల్ వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్ప వాస్తవ పరిస్థితి మీరు గమనిస్తే తెలుస్తుంది. ఇక్కడే ఒక్కొక్కసారి మీరు గమనిస్తే ఈ విజయవాడ కొండ పశ్చిమ కొండ ప్రాంతాల్లో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ కొండ ప్రాంతంలో గిరిజనులు, యానాది గిరిజనులకు చూస్తే శ్మశానం లేదు, మా చనిపోతే మా పెట్టుకునే లేదని చెప్పేసి బాధపడి వర్ణాతీతం. ఏదైతేనేమి ఇప్పటికైనా కూడా మా గిరిజనులు కూడా మార్పు చెందాం. మా రాష్ట్ర అధ్యక్షులు మా నన్ను వంశీకృష్ణ గారు చెప్పినట్టుగా మేము కూటమిగా ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా మా గిరిజనులు కూటమికే మద్దతు ఇస్తున్నాము. ఏదైనా కూడా విజయవాడ పశ్చిమ గౌరవనీయులు సుజనా చౌదరి గారు ఖచ్చితంగా గెలిపిస్తారని మా గిరిజనులు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది.